హలో అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో నోరూరించే గోంగూర ఎండు రొయ్యల కూర వండుతున్నానండి. గోంగూర ఎండు రొయ్యల కూర ఇలా వండారంటే ఎండు రొయ్యలు స్మెల్ లాంటిది ఏం లేకుండా మంచిగా టేస్టీగా కుదురుతుంది. ఎండు రొయ్యలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఎలా వండాలో స్టార్ట్ చేద్దాం. ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. గోంగూర ఎండు రొయ్యల కూర చేయడానికి ఫార్టీ గ్రామ్స్ ఎండు రొయ్యల్ని తీసుకున్నాను. వీటికి తల, తోక, అలాగే కాళ్ళు, చేతులు ఉంటాయి కదా, వాటిని తీసేసుకుందాం. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఎండు రొయ్యలకున్న తల, తోక, కాళ్ళు, చేతులు తీసేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా అన్ని ఎండు రొయ్యలకి తల, తోక, కాళ్ళు, చేతులు తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటికీ తీసుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్లో టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువ హాట్గా ఉండే వాటర్లో వాష్ చేయొద్దు. అలా చేస్తే ఎండు రొయ్యలకి ఉండే టేస్ట్ మొత్తం పోతుంది. ఈ విధంగా వాష్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఎండు రొయ్యల్ని టెన్ మినిట్స్ వరకు వేయించుకుంటూ ఉండాలి. ఎండు రొయ్యలు సరిగ్గా వేగకపోతే అస్సలు తినలేము, స్మెల్ అనిపిస్తుంది. క్రిస్పీగా అయ్యేలా టెన్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఎండు రొయ్యలు వేగిన తర్వాత మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని వేయించుకున్నట్లయితే ఆనియన్స్ త్వరగా వేగుతాయి కాబట్టి కొద్దిగా వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ మరీ ఎక్కువ వేగనవసరం లేదు, ఈ విధంగా వేగితే సరిపోతుంది. పులుపు కూరలోకి కొంచెం నోటికి ఉల్లిపాయ తగిలితేనే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకొని హాఫ్ మినిట్ వేయించుకోవాలి. తర్వాత వాష్ చేసి పెట్టుకున్న చిన్న కట్ట గోంగూరను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. గోంగూర పూర్తిగా మగ్గేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. కాసేపు హై ఫ్లేమ్లో పెడితే గోంగూరలో ఉండే వాటర్ మొత్తం వచ్చేస్తుంది కదా, అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ ఎగిరి గోంగూర పూర్తిగా మగ్గేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. గోంగూర పూర్తిగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, వన్ స్పూన్ కారం వేసుకొని మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకో వన్ స్పూన్ లేదా హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి.
మిక్స్ చేసిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గోంగూర చాలా వరకు ఉడికిపోయింది కాబట్టి వాటర్ వేసుకోకపోయినా పర్లేదు, కానీ కొంచెం పచ్చి ఉంటే ఉడికిపోవడానికి చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. మిక్స్ చేసి మూత పెట్టుకొని టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించి తర్వాత లో ఫ్లేమ్లో వాటర్ ఎగిరేంత వరకు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే నోరూరించే గోంగూర ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుందండి. వండడం కూడా ఈజీగా వండేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేస్తారు. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.